హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్ జరిగింది. ఈరోజు ఒక దాత మన సంఘంలో ప్రతి నెల మనీ ఇస్తూ వస్తున్నాడు. అతని పుట్టినరోజు ఈరోజు. అతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పొదిలి చిన్న మసీదు నందు దివ్యాంగులకు, యాచకులకు భోజన వసతి కల్పించడం జరిగింది. అతను బయట పేరు చెప్పుకోవద్దన్నాడు కాబట్టి తన పేరు చెప్పట్లేదు. కనుక తను ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా divyang rakshak foundation తరపున మేము కోరుకుంటున్నాము. మీరు ఇటువంటి కార్యక్రమం చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.